టాలీవుడ్ కు బిగ్ బాస్ షో ద్వారా ప్రత్యేకంగా పరిచయమైన ashureddy యాంకర్ గా, మోడల్ గా, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గా తర్వాత బిగ్ బాస్ తో పాపులర్ అయ్యారు. ఇక చల్మోహన్ రంగా వంటి సినిమాలతో తెరపై కనిపించిన ఈ బ్యూటీ ఇటీవల కాలంలో ఆమెకు సంబంధించిన షాకింగ్ విషయాన్ని బయటపెట్టి అందరి చేత కన్నీళ్లు పెట్టించింది. అసలు అషురెడ్డికి ఏం జరిగింది? ఆమె జీవితంలో ఎవరికీ తెలియని నమ్మలేని నిజాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్ట్ గా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ ashureddy fans ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. ashureddy dub smash వీడియోలతో జూనియర్ సమంతగా పాపులర్ అయింది. ఈమెను చూసిన చాలా మంది అచ్చం సమంత లాగానే ఉందని కామెంట్స్ చేసేవారు. అయితే ఈమెకు అదే ప్లస్ గా మారింది. దీంతో సోషల్ మీడియాలో కూడా చాలా క్రేజ్ ను తెచ్చుకుంది. ఇక ఈ క్రేజ్ తో బిగ్ బాస్ షోలో కూడా ఛాన్స్ వచ్చింది. ఇక బిగ్ బాస్ షోకి వెళ్ళాక ఈమె రేంజ్ ఒక్కసారిగా మారిపోయింది. దీంతో యూత్ లో ఫాలోయింగ్ ను పెంచుకుంది. అశ్విని రెడ్డి అలియాస్ ashureddy 1992 September 15న ఆంధ్రప్రదేశ్ లోని విశాఖపట్నంలో జన్మించింది. ఇక ఈమె తండ్రి కృష్ణారెడ్డికి టెక్సాస్ లో జాబ్ దొరకడం వల్ల ఫ్యామిలీ మొత్తం ashureddy చిన్నప్పుడే వైజాగ్ నుంచి టెక్సాస్ కు షిఫ్ట్ అయ్యారు. ఇక ashureddyకి దివ్య అనే చెల్లెలు కూడా ఉంది. ashureddy తన స్కూలింగ్ ని టెక్సాస్ లోని గ్లీమర్ హై స్కూల్లో చదివింది. చిన్నప్పటి నుంచి యాక్టింగ్, మోడలింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న ashureddyకి పేరెంట్స్ సపోర్ట్ చేసేవారు కాదు. దీంతో ఈమె తన ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేయాల్సి వచ్చింది. చదువుల మీద ఇంట్రెస్ట్ లేకపోయినా తన ఎంబీఏని 2015లో కంప్లీట్ చేసింది. ఇక సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్ గా ఉండే ashureddy అప్పట్లో డబ్ స్మాష్ ద్వారా ఆడియోకి సింక్ చేస్తూ వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉండేది. ఇక ఆ వీడియోస్ లో ఈమె కాస్త సమంతలా ఉందని ఈమె చేసిన వీడియోస్ కాస్త వైరల్ అయ్యాయి. అలా ఈమెకు ఒరిజినల్ సమంత కన్నా ఎక్కువ పాపులారిటీ సోషల్ మీడియాలో వచ్చింది. తనకు వచ్చిన ఈ పాపులారిటీని ఎలాగైనా యూజ్ చేసుకోవాలనుకుంది. ఇక ashureddy parents కి ఇష్టం లేకపోయినా తను పట్టు వదలని విక్రమార్కుడ్లా సినిమాల్లో యాక్ట్ చేయాలని పట్టుపట్టడంతో వాళ్ళు ఓకే చెప్పడం జరిగింది. ఆ తర్వాత 2016లో టెక్సాస్ నుంచి ఇండియాకు వచ్చి హైదరాబాద్ లో సెటిల్ అయింది. అలా సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ ఇంకోవైపు మూవీస్ లో ట్రై చేసేది. అలా ట్రై చేస్తున్నప్పుడే ఈమెకు నితిన్ హీరోగా యాక్ట్ చేసిన చల్ మోహన్ రంగా మూవీలో ఫ్రెండ్ క్యారెక్టర్ సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ మూవీకి ప్రొడ్యూసర్ పవన్ కళ్యాణ్, రైటర్ గా త్రివిక్రమ్ అవ్వడం విశేషం. ఈ మూవీ షూటింగ్ 2017లో స్టార్ట్ అయింది. అప్పుడే ఈమె పవన్ కళ్యాణ్ పేరుని టాటూగా తన సైడ్ బ్రెస్ట్ మీద వేసుకుని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఈమెకు పవన్ కళ్యాణ్ అంటే ఎంత అభిమానం ఉందో తెలియదు గానీ ఆ టాటూ పిక్స్ ఈమెకు సోషల్ మీడియాలో ఫాలోవర్స్ అయితే పెరిగారని చెప్పొచ్చు. ఇక ఈ పిక్స్ వైరల్ అవ్వడంతో పవన్ కళ్యాణ్ అషురెడ్డిని కలిసి 2 గంటలు మాట్లాడారని ఈమె తన సోషల్ మీడియాలో వెల్లడించారు. ఇక చల్మోహన్ రంగా మూవీ 2018 ఏప్రిల్ రిలీజ్ అయి యావరేజ్ గా ఆడింది. కానీ అషురెడ్డికి ఆ తర్వాత సినిమాలో ఎవరూ ఛాన్స్ ఇవ్వలేదు. అందుకు కారణం ఈమెను అందరూ ఒక యాంగిల్లో మాత్రమే సమంతలా కనిపిస్తున్నావని, నువ్వు సమంతలా పూర్తిగా లేవని కమెంట్ చేయడంతో ప్లాస్టిక్ సర్జరీతో చిన్, నోస్ సమంతలా కనిపించేందుకు కొన్ని సర్జరీలను కూడా చేసుకున్నారు. దీంతో సినిమా ఇండస్ట్రీలో ఒరిజినల్ సమంతనే ఉండగా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్న సమంతలాగా ఉండే ashureddy మనకెందుకని ఈమెకు ఎవరూ సినిమాలో ఛాన్సులు ఇవ్వలేదు. ఇక అడపాదడప 2-3 మూవీస్లు వచ్చినా అవి రిలీజ్ కి నోచుకోలేదు. అలా ashureddy ఎంత ట్రై చేసినా సినిమాల్లో ఛాన్సులు రాకపోయేసరికి టెక్సస్ కి వెళ్లిపోదామని అనుకుంది. కానీ ఈమెకు సోషల్ మీడియాలో వచ్చిన పాపులారిటీని చూసి బిగ్ బాస్ 3 నుంచి ఈమెకు ఆఫర్ వచ్చింది. ఇదిలా ఉండగా ఇటీవల కాలంలో పలు సోషల్ మీడియా పోస్టులతో ఆమె అందరినీ ఆశ్చర్యాన్ని కలిగించింది. అయితే ఆమె లేటెస్ట్ గా పోస్టు చేసిన వీడియో ఎమోషనల్ అయ్యేలా, అందరి చేత కన్నీళ్లు పెట్టించేలా పచ్చి నిజాన్ని బయటపెట్టింది. గత ఏడాది అషు ఆరోగ్యపరంగా తీవ్ర సమస్యలను ఎదుర్కొన్న విషయాన్ని బయటపెట్టింది. బ్రెయిన్ సర్జరీ చేసుకున్న ఆమె ఆ విషయాన్ని ట్రీట్మెంట్ అనంతరం పెద్దగా స్పందించలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ ఒక వీడియో ద్వారా జీవితం గురించి ఎమోషనల్ గా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది. శస్త్రచికిత్స సమయంలో ఆమె అనుభవించిన బాధను, భయంను స్పష్టంగా కనిపిస్తుంది. హాస్పిటల్ బెడ్ పై తీసిన ఆ షార్ట్స్, తలపై మెడికల్ బ్యాండేజీ, సేవ్ చేసిన హెయిర్ లైన్స్ ని చూస్తే ఎవరికైనా కన్నీళ్లు రాకుండా ఉండలేవు. అందులో ఆమె పంటి కింద నొప్పి భరిస్తూ ఆపరేషన్ కు సిద్ధమైంది. ఇందుకోసం తల పైభాగంలో కొంత జుట్టును కూడా తీసేశారు. తలకు కుట్లు వేస్తూ ఉంటే అషు ఆ నొప్పిని భరించలేకపోయిన ఫోటోను సైతం వీడియోలో పొందుపరిచింది. మానసికంగా, శారీరకంగా ఎంతో కృంగుబాటుకు గురైన ఆశు తనకిలాంటి పరిస్థితి వచ్చిందేంటని కన్నీళ్లు పెట్టుకుంది. ఇప్పుడు ఆ బాధ నుంచి కోలుకుంటున్నట్లుగా తెలిపింది. ఇదే జీవితం, ఇదే కదా జీవితం అంటే. దయచేసి ఇతరుల పట్ల దయతో ప్రవర్తించండి, ఎగిరెగిరి పడకుండా ఒదిగి ఉండటం నేర్చుకోండి, దానివల్ల చాలా మంది బాగుపడతారు అని క్యాప్షన్ లో రాసుకొచ్చింది. ఇది చూసిన అభిమానులు నువ్వు చాలా ధైర్యవంతురాలివి, నీకు ఆ భగవంతుడు మరింత శక్తిని ఇవ్వాలని కోరుకుంటున్నాను, నువ్వు ఒక ఫైటర్వి అని కామెంట్స్ చేస్తున్నారు. ఇటీవల ఒక షోలో ashureddy తన తలకు జరిగిన సర్జరీ గురించి చెప్తూ కన్నీరు మున్నీరైంది. బ్రెయిన్ ఆపరేషన్ కావడంతో తలపై జుట్టు తీసేశారంది. అదేదో పూర్తిగా తీసేసినా బాగుండు, కానీ అరగుండు చేశారని బాధపడింది. అద్దంలో తన ముఖం చూసుకుని కెరీర్ అయిపోయింది అనుకుంటున్నానంటూ కన్నీళ్లు పెట్టుకుంది. డాక్టర్లు 6 నెలల పాటు విశ్రాంతి తీసుకోమంటే అషు ఖాళీగా ఇంట్లో కూర్చోవడం ఇష్టం లేక 2 నెలలకే సెట్స్ లో అడుగుపెట్టింది. విగ్స్ తో తన అరగుండును కవర్ చేసుకుని కెమెరా ముందుకు వచ్చింది. వర్క్ లో బిజీ అవడం వల్లే తను కోలుకుంటున్నాను అంటుంది ఈమె. ఏది ఏమైనా అషు ఎంతో ధైర్యంగా ఉండి పూర్తి ఆరోగ్యంగా కోలుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి అషు అంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.